కోవా బన్ వలీకి సంబంధించిన అంశంలో మనం ఎంత తక్కువగా మాట్లాడదాం అంత దీన్ని మర్చిపోదామని అనుకుంటే వీళ్ళు మాత్రం ప్రతిరోజు ఏదో ఒక వీడియోతో, ఏదో ఒక ఫేక్ స్టోరీతో, ఏదో ఒక ఇమేజ్తో, ఏదో ఒక పోస్ట్తో కోవా బన్ వలీపై దాడి చేసి అతన్ని అపఖ్యాతి పాలు చేయాలి, అతడేదో కుట్రదారుడు, తప్పు చేశాడు అని చూపించే ప్రయత్నంలో వీళ్ల పరువు ఎంత బజార్లో పోతుంది, ప్రపంచ దేశాల ముందు ఎంత నవ్వులు పాలవుతున్నారనేది కూడా సామాజిక మాధ్యమాల్లో వారికి సిగ్గు శరం రాకపోవడం అనేది చాలా బాధాకరం. ఒక పోస్టులో వలీని తీవ్రవాద పార్టీ అంటూ ఎలక్షన్ కమిషన్ తో గుర్తింపు పొందిన ఎస్డిపిఐ పార్టీలో అతడు గౌరవప్రదంగా పిలిస్తే పోయిన ప్రెస్ మీట్ ని వాడేస్తారు. ఒకరోజు ఏదైతే గతంలో పట్టుబడ్డ డాక్టర్లు వారితో వలీని జోడించేస్తారు. ఇంకొకడు ఎక్కడో తాండూరులో, వికారాబాద్ లో కేవలం కోవా పట్టుకుంటే దాన్ని కోవాబన్ కోవాతో జోడించేస్తాడు. ఇంకా వలీకి సంబంధించి ఎన్నో అంశాలు, అతడు ఎంత అమాయకుడు, అతడి మాట తీరు, వాళ్ళ బతుకు, వాళ్ళ కుటుంబం, ఎందరో కెమెరా వాళ్ళు వెళ్ళి అక్కడ పూర్తిగా విశ్లేషణ చేసి అటు తెలంగాణ, ఇటు ఆంధ్ర, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా అతడిపై పూర్తిగా విచారణ చేసిన ఒక్క ఇసుమంత కూడా అతడి మీద ఎటువంటి తప్పు లేదు అని తెలిసి కూడా మళ్ళీ వాళ్ళు కుట్రలు పన్ని ఏదో ఒకటి మసిపూసి మారేడు చేయాలనే కుట్రలు ఏదైతే ఉన్నాయో అది చాలా బాధాకరం అనేది. మన ప్రజాస్వామ్యంలో ఇంత దిగజారిపోతున్నారా మతోన్మాదంతో అనేది ప్రపంచ దేశాలు నివ్వెరపోతున్నాయి ఈ అంశంలో. అయితే ఇలానే ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ లో ఉన్న మహిళ ప్రియా చౌదరి గారు, వీరిని వీరు ఒక లైఫ్ కోచ్గా మగవారి అంటే పురుషులకు సపోర్ట్గా మహిళలకు వ్యతిరేకంగా వీడియోలు చేస్తూ ప్రాచుర్యంలోకి వచ్చారు. తీరా చూస్తే వీరు బీజేపీ పార్టీకి ఫేవర్గా మరియు ఇప్పుడు ప్రస్తుతం ఫుడ్ జిహాద్కి వీరు ఒక రోల్ మోడల్గా, ఐకాన్గా మారాలనుకున్నారేమో కానీ వారు ఒక చిత్ర విచిత్రమైన వీడియో, ఒక వ్యంగ్యమైన వీడియో చేశారు. ఒకసారి ఆ వీడియో చూద్దాం.
ఇప్పుడు నేను అమ్ముతున్నా, నేను ఒక పర్సన్ని, సామాన్యురాల్ని నేను అమ్ముతున్నా, ఓకేనా?
ఓకే.
ఇది నీకు ఇవ్వాలి ఇప్పుడు. తినమ్మా.
అదే మేడం, తినని చెప్పి ఊహిస్తారండి.
అదేంటి సామాన్యుడు కోవా బన్ను తినవా? మత ఘర్షణలు తీసుకొస్తావా నువ్వు? తినో, మర్యాదగా తిను.
నేను తిన్నాను మేడం. ఉమ్మేస్తే నేను ఎట్లా తింటా అసలు? తింటాను నేను.
మరి వాడు ఉమ్మేస్తే నువ్వు తింటావా?
నేను తిన్నాను.
నేను హిందువునయ్యా.
అయితే
పర్వాలేదు తిను. మరి హిందూ మనం మనం బాయ్ బాయ్ కదా.
మతాలు ఎందుకు వస్తుంది నాకు అర్థం. మీరు ఉమ్మేస్తారు, నేను ఎట్లా తింటా?
మరి వాడు ఉమ్మేస్తే ఎట్లా తింటున్నావు? ఇది కదా మేము మాట్లాడింది.
మీరు గమనించవచ్చు ఈ వీడియోలో ఎంతో స్పష్టంగా ఏదైతే ప్రియా చౌదరి గారు ఉన్నారో వారు వాడు ఉమ్మింది నువ్వు ఎట్లా తింటావు, వాడు ఉమ్మాడు అని చెప్తున్నాం కదా అని చెప్పి హిందూ ముస్లిము ఇవన్నీ అంశాలు తీసుకొచ్చి ఒక పెద్ద ఆస్కర్ లెవెల్ అవార్డు అందుకునే విధంగా వీరు వారి యాక్టింగ్ ని ప్రదర్శించడం జరిగింది. నేను మొదటి నుంచే చెప్తూ వస్తున్నాను, ఆది నుంచి వీరి వ్యవహార శైలి, ఇప్పుడు మహిళలను తిడుతున్నారు, పురుషులకు ఫేవర్ గా ఉంటున్నారు, రేపటి రోజు వీరు ఎటైనా మారొచ్చు అంటే వీరు తీరా ఫుడ్ జిహాద్ అనే సబ్జెక్ట్ ని ఎన్నుకున్నారు. ఏమమ్మా మన ప్రియా చౌదరి గారు, మీకు కొంచెమైన జ్ఞానం, ఆలోచన శైలి, సామాజిక బాధ్యత అనేది ఉంటే ఆ కోవా బన్ వాడు తప్పు చేశాడు అని మేము నిరూపించగలిగితే 100కు 100% అతడిని తప్పు చేసినందుకు శిక్షించమని మేము చెప్తూనే ఉన్నాం. కానీ మీరు ఏదైతే ఫుడ్ జిహాద్ అంటూ అతడి పేరును అడిగి మరీ షేక్ వలీ అన్న తర్వాత ఆయన మీద మతోన్మాదంతో దాడి చేశారు చూసారా? ఇక్కడే మీరందరూ కూడా మతోన్మాదులు. ఆ తీవ్రవాదులు, ఉగ్రవాదుల కన్నా భయంకరంగా భారతదేశంలో మత సామరస్యాన్ని దెబ్బతీయాలని కుట్రలు పన్నుతున్న వారు ఏదో ప్యాకేజీలకో లేకపోతే కొన్ని డాలర్లకో లేకపోతే లైక్లు, వ్యూలు, షేర్లతో ఒక పబ్లిసిటీ, ఒక ఐకాన్లుగా మారిపోవాలి యూట్యూబ్, సామాజిక మాధ్యమాల్లో అని చెప్పి మీరు చేస్తున్న నానా యాగి కుట్రతో హిందూ సోదరులు ఏదైతే మెజారిటీ వారిని మైనారిటీలపై ఉసిగొల్పాలనుకుంటే ఆ హిందూ సోదరులు సైతం బాసటగా నిలుస్తుంటే సిగ్గు శరం లేదా అని ప్రశ్నిస్తుంటే ఆ హిందూ సోదరులను కూడా హిందూ సమాజాన్ని విభజించి సెక్యులర్ హిందువులు, సిక్యులర్ హిందువులు అని చెప్పి మన హిందూ సమాజాన్ని కూడా తిట్టే దౌర్భాగ్య పరిస్థితికి మీరందరూ కూడా చేరిపోయారంటే ఒకసారి గ్రహించాలి. అందుకోసమే కావున ప్రతి ఒక్కరిని నేను ఈ వీడియో ద్వారా కోరేది చివరిగా, దయచేసి ఆ వలీని మీరు సామాన్యమైన జీవితాన్ని బతకనివ్వండి. మీరు ఏదైతే అతన్ని ఆదుకోవాలనుకుంటున్నారో ఖచ్చితంగా మీరు ఆర్థికంగా, సామాజికంగా, చట్టపరంగా ఆదుకోవచ్చు. సమ్మాన్ NGO Society for All Muslim Minorities వ్యవస్థాపక అధ్యక్షుడిగా నేను కూడా వలీతో మాట్లాడడం జరిగింది. చాలా అంశాలలో వారు ఏదైతే ఆ ఎస్డిపిఐ పార్టీని తీవ్రవాద పార్టీ అని చెప్పి ఒక ఈసీఐ ద్వారా రిజిస్టర్డ్ ఉన్న పార్టీ ఫోటోలు వైరల్ చేస్తూ, గతంలో పట్టుబడ్డ డాక్టర్లను చూపిస్తూ, అసలు మీరు గమనిస్తే ప్రియా చౌదరి గారికి నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ప్రియా చౌదరి గారు ఈ వీడియోలో స్లైడ్ లో చూపిస్తున్నాను, ఫుడ్ జిహాద్ అంటున్నారు కదా, నేను వీరికి రెండే రెండు ఉదాహరణలు చూపిస్తాను. అవి కూడా తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో జరిగినవే. ఒక బాదాము మరియు మిల్క్ షేక్ ఐస్ క్రీమ్ బండి అతను హస్త ప్రయోగం మాస్టర్బేషన్ చేసి దాన్ని మొత్తాన్ని స్పామ్ ని ఫుడ్ లో కలిపేశాడు. మరి దాన్ని ఏ విధమైన జిహాద్? అతడి పేరేంటో తెలుసా అండి? మీరు చూసుకోవచ్చు. మరి ఇంకొక మహిళ, ఇంట్లో పనిచేసే మహిళ ఒక ముస్లిం అని వైరల్ చేశారు. తను భోజనాల్లో యూరిన్ ఉచ్చ కలపడం జరిగింది. ఆవిడ పేరేమిటో తెలుసా ప్రియా చౌదరి గారు? మరి దాన్ని ఏ జిహాద్ అనాలే? అంటే వాళ్ళు హిందువులని చెప్పి వాళ్ళ కులం మతం జోడించి దీన్ని కూడా ఒక రకమైన భగవా ఆతంకవాదిగా పిలవచ్చా? ఎందుకండి ఈ విధంగా? తప్పుని తప్పు అని చెప్పడం నేర్చుకోండి. కులం మతం రాగానే దాన్ని ఒక ఎజెండా చేసుకుని మైనారిటీల మీద, దళితుల మీద, క్రైస్తవుల మీద, ముస్లింల మీద దాడులు చేసి భారతదేశాన్ని నాశనం చేయాలని పూనుకుంటున్న మీ అందరి నుంచి కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి చైతన్యపరుస్తూ, అవగాహన కల్పిస్తూ అడ్వకేట్ సాదిక్ షేక్ లాంటి వాళ్ళు, లౌకికవాదులు, ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగవాదులు ఎందరూ కంకణం కట్టుకుని ఉన్నారు, నడుం బిగించి ఉన్నారు అనేది మీరు గ్రహించాలి. దయచేసి మీ అందరినీ కూడా కోరుతున్నాను, వీరు ఏదైతే మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారో, మెజారిటీని మైనారిటీపై విసుగొల్పాలని ప్రయత్నం చేస్తున్నారో దాన్ని మనం తిప్పికొడుతూ ఉండాలి, సమాజాన్ని చైతన్యపరుస్తూ ఉండాలి. మన భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం, సెక్యులరిజం, యూనిటీ ఇన్ డైవర్సిటీ ఏదైతే ఉందో లౌకికవాదాన్ని వీళ్ళు దెబ్బతీయాలి అని చేస్తున్న ఈ కుట్రలకు, అది హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ, సిక్కులు కానీ, ఎవరైనా కానీ మతోన్మాదంతో వ్యవహరిస్తే వారిపై ఖచ్చితంగా మనం చర్యలు తీసుకునే విధంగా, వారందరికీ కూడా వ్యతిరేకంగా పోరాడే విధంగా కలిసికట్టుగా పోరాడదాం.
వలి ఎప్పుడైతే తన పేరు ముస్లిం అని చెప్పడం జరిగిందో వెంటనే బాలాజీ గౌడ్ అద్ది సంగతి దొరికేశాడు అని చెప్పి ఒక ముస్లిం మైనారిటీపై ఎంత మత విద్వేషంతో అతడు ఆ వీడియోను షూట్ చేయడం జరిగిందో, హింసించడం జరిగిందో మనం చూసాము. రెండవది, ఆ వీడియోలో ఉన్న మహిళ, ఆమె పక్కన ఉన్న అతడు, వాళ్ళిద్దరూ సొంత అక్క తమ్ముళ్ళు, వాళ్ళిద్దరికి కూడా అసలు ఎటువంటి మీడియాకి సంబంధమే లేదట. వీళ్ళు కూడా అతడిని ప్రశ్నించడం అనేది ఇదంతా కూడా ఒక గ్యాంగ్ గా కుట్ర పని చేశారు. ఆల్రెడీ బాలాజీ గౌడ్ కి ఒక క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. అతడు బ్లాక్ మెయిలింగ్ పాల్పడ్డాడు, ఒక రెస్టారెంట్ వాళ్ళను కూడా బెదిరించాడు. ఒక మహిళ ఎవరైతే వారు మొబైల్ రిపేర్ కి ఇస్తే ఆ మొబైల్ రిపేర్ లో తన పర్సనల్ ఫోటోల్ని తీసి బ్లాక్ మెయిల్ చేసిన కేసులో A2 అని చెప్పి కూడా ఎంతో మంది హిందూ యూట్యూబర్లు సైతం చీకటి కోణాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా బయటపెట్టడం జరిగింది. ఎంత ఏది ఏమైనా కానివ్వండి, మన గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ లో ఈ వలీస్ ఘటనపై స్పందించి నేను కూడా ఆ కోవా బన్ వచ్చి రుచి చూస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. దీన్ని కూడా మనందరం కూడా హర్షణీయంగా స్వాగతించాలి. వారిని మనం, లోకేష్ గారిని మనందరం కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. కావున దయచేసి ఈ అంశంలో ఎవరెవరైతే మతతత్వ కార్డు, మెజారిటీ మైనారిటీ అంటూ విషం చిమ్ముతున్నారో, ఈ ఫుడ్ జిహాద్ అనేది వాళ్ళ బుర్రల్లో ఉంది, ఈ ఫుడ్ జిహాద్ అనేది వాళ్ళ మతోన్మాదంలో ఉంది. ఈ ఫుడ్ జిహాద్ అనేది మీరు గమనించండి, ఎంతో స్పష్టంగా పెద్ద పెద్ద కంపెనీలలో మనం తాగే పిల్లలకు పెట్టే పాలు కూడా విషపూరితం అంటే వీళ్ళు ఎక్కడైనా వెళ్ళి ఫుడ్ అడల్ట్రేషన్ గురించి మాట్లాడారా? అలాంటిది పాపం ఈ రోడ్ల మీద అమ్ముకునే మీరు కోవా బన్ని వీళ్ళు టార్గెట్ చేసినట్టు గమనిస్తున్నారు. కానీ మీరు పానీపూరి లేకపోతే సమోసా, మసాలా, ఇలా చాలా తినుబండారాలు రోడ్ల మీద ఉంటాయి. వాళ్ళు ఎక్కువ ఎవరినైనా వీళ్ళు మైకలు తీసుకుని ఇలా వెళ్ళి ప్రశ్నించినట్టు చూసారా? కావున ఇదంతా కూడా ఒక మతోన్మాద పైశాచికత్వంతో నడుస్తున్న క్రీడ కాబట్టి దీన్ని మనందరం కూడా ఖండించాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరూ కూడా సామాజిక బాధ్యత గ్రహించాలని కోరుతున్నాను. మరిన్ని వీడియోల విశ్లేషణల అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.